Siddipet జిల్లా హుస్నాబాద్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి వేడుకలను telugu desam party శ్రేణులు ఘనంగా నిర్వహించారు. telugu desam party స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి తీసుకువచ్చిన ఘనత ఎన్టీఆర్దేనని హుస్నాబాద్ telugu desam party నాయకుడు బత్తుల శ్రీనివాస్ కొనియాడారు. అధికారంలోకి వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి వారి హృదయాల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయారన్నారు. తెలుగు జాతి ప్రజల గొప్పతనాన్ని దేశానికి, ప్రపంచ దేశాలకు చాటి చెప్పారని, రెండు తెలుగు రాష్ట్రాలలో ఎన్టీఆర్ చేసిన సేవలు చిరస్మరణీయంగా గుర్తుండిపోతాయన్నారు.
ఎన్టీఆర్ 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 తెలుగుదేశం తెలుగుదేశం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా తెలుగుదేశం, ఎన్టీఆర్ ఎన్టీఆర్. ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నూట రెండు జయంతి సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గంలోని హుస్నాబాద్ హెడ్ క్వార్టర్ అయిన ఆయన ఆయన ఫోటోకు పూలమాల వేసి ఆయనకు నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ఆశాదోషి ఎవరైనా అంటే ఎన్టీ రామారావు అనే ప్రతి ఒక్కరి గుండెలో ఉండే ఎన్టీ రామారావు గారిని చిరస్మరణీయంగా స్మరించుకుంటారు. telugu desam party అంటే ఎన్టీ రామారావు, ఎన్టీ రామారావు అంటే తెలుగుదేశం అనేది గుండెల మీద అందరికీ తెలుగు రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు గుండెలో ఉండే వ్యక్తి ఎవరైనా అంటే తెలుగు ఎన్టీ రామారావు అని అని అంటారు. ఈ ఆయనకు నూట రెండో జయంతి సందర్భంగా ఆయనకు ఈ రోజు హుస్నాబాద్ లో నివాళులర్పించడం జరిగింది.
కీర్తిశేషులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నందమూరి తారక రామారావు గారి నూట రెండు జయంతి సందర్భంగా హుస్నాబాద్ యొక్క ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఎన్టీ రామారావు అంటే ఒక వ్యక్తి అనుకునేవారు ఒకప్పుడు, కానీ ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక ఒక శక్తి. ఒక శక్తి ఎలా అయ్యారంటే చెప్తా ఉన్నాం. మరి పంతొమ్మిది వందల ఎనభై రెండు కన్నా ముందు రాష్ట్రంలో రాజకీయ శూన్యత ఏర్పడింది. మరి రాజకీయ శూన్యత పూడ్చడం కోసం ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది తారీఖు నాడు telugu desam party ఆవిర్భవించారు, telugu desam party స్థాపించడం జరిగింది. మరి telugu desam party ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందాలి, మరి ప్రజల వద్దకు పాలన అందించాలి, ప్రజలకు సంక్షేమ ఫలాలు కూడా అందాలనే ఉద్దేశంతో పార్టీ స్థాపించారు. మరి దాని ఉద్దేశంగా మరి ప్రజల పాత్ర ప్రజల వద్ద పాలన ఎలా తీసుకొచ్చారంటే మరి ఎనభై రెండు కన్నా ముందు రాష్ట్రంలో మొత్తం తాలూకా తాలూకా అందరూ అంటే ఒక తాలూకా కింద సుమారు డెబ్బై నుంచి వంద గ్రామాలు ఉండేది. మరి ఎన్టీ రామారావు ఏం చేశారంటే ఈ డెబ్బై గ్రామాలకు పరిపాలన అందలేదు కాబట్టి ఆయన వచ్చినాక ఎనభై ఐదు లోపల మండల పరిషత్ వ్యవస్థను తీసుకొచ్చాడు. మండల పరిషత్ లోపల ప్రతి మండలానికి ఇరవై గ్రామాలు ఉండే విధంగా ప్రణాళిక చేసి అమలు పరిస్తే ఇలా ప్రజలకు ఎన్నో సేవలు అందుతా ఉన్నాయి. అది ఒక ప్రజలకు మార్పు. అదే కాకుండా మరి ప్రజలు ఆఫీస్గా చెప్పుకోవడం కాదు, నెలకోసారి ప్రజలే లోపల ప్రజలే పబ్లిక్ వద్ద పోవాలి, అధికారులే ప్రజల వద్ద పోవాలని చెప్పని ప్రజల వద్ద పాలన పెట్టాడు. పోవడం మూలంగా ప్రజల ప్రభుత్వ పాలన ఏందో ప్రజలు తెలిసాయి, ప్రజల పాలన ప్రభుత్వం తెలిసింది. తద్వారా ప్రభుత్వం నుంచి ప్రజలకు సేవలు అందించే ప్రయత్నం చేశారు. మరి అదే కాకుండా మరి ఎన్టీ రామారావు గారు మరి అంబేద్కర్ గారు రాష్ట్ర రాజ్యాంగం ఏదైతుందో అధికారం ద్వారా ప్రజలకు సేవ అందించాలని చెప్పి ఏదైతే నిమ్న వర్గాలకు సేవ అందించే ఉద్దేశంతో రాజ్యాంగం రాశారో మరి ఆ రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో ఎన్టీ రామారావు అమలు పరిచారు. అది ఎలా అంటే మరి ఎనభై రెండు కన్నా ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, కాంగ్రెస్ ప్రభుత్వం లోపల ఐదు సంవత్సరాల ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల ఎన్నికలు అంటే ఏందో సమయం తెలిసేది కాదు. మరి ఎన్టీ రామారావు గారు ప్రజల చైతన్యయాత్ర ద్వారా రాష్ట్రం అంతా పర్యటించి ఎన్నికలు పెట్టాలనే ఉద్దేశంతో ఆయన ప్రతి ఐదు ఐదు సంవత్సరాలు ఎన్నికలు పెట్టి మహిళా రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఆ మహిళలు ఇలా రాజకీయానికి వచ్చారు. ఇలా రాష్ట్రం లోపల తెలుగు ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడ ఉందంటే మహిళా ప్రజలు ఉన్నారంటే అది కేవలం తెలుగుదేశం పార్టీతోనే మహిళలు రాజకీయాలు వచ్చారు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఇలా రాజకీయ నాయకులు ఏ పార్టీ ఉన్నప్పుడు కూడా వారందరూ తెలుగుదేశం పార్టీ ద్వారా డెవలప్ అయ్యి ఇలా నాయకులుగా చాలా మంది అవుతున్నారంటే that mean N T Rama Rao మరియు తెలుగుదేశం పార్టీ అందరినీ చెప్పక తప్పదు. కాబట్టి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా రాష్ట్రంలో కానీ దేశంలో ఎక్కడ కానీ ఒక రాజకీయ పార్టీ స్థాపించి తొమ్మిది వందల లోపల అధికారం వచ్చిందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ చెప్పక తప్పదు. దానికి సృష్టికర్త ఎన్టీ రామారావు చెప్పక తప్పదు. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని ఎన్టీ రామారావు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తిగా నిరూపించారు. అందుకోసం ఈరోజు నియోజకవర్గ స్థాయి ప్రజలందరూ ఇక్కడ శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఎన్టీ రామారావు గారికి పూలమాల వేయడం జరిగింది. రాబోయే రోజుల్లో telangana లోపల తెలుగుదేశం పార్టీ తప్పకుండా అధికారంకి వస్తుంది. దానికి అందరూ సహకరించి కోరుకుంటూ ముగిస్తున్నాం.